పోలీస్ శాఖలో చేరి సుదీర్ఘకాలం ప్రజలకు సేవలందించి ఉద్యోగ విరమణ పొందడం అదృష్టమని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అన్నారు. ఉద్యోగ విరమణ పొందిన పోలీసులు అందించిన సేవలు అమూల్యమైనవని అన్నారు. నల్గొండ జిల్లా పోలీస్ శాఖలో విధులు నిర్వహిస్తూ ఉద్యోగ విరమణ చేసిన ఎస్ఐలు బి యాదగిరి, ఎస్ నందులాల్, ఏఆర్ఎస్ఐ నరసింహారెడ్డి, ఏఎస్ఐలు MA Khadeer, N Venkateswarlu, head constable Prabhakar Rao, LGS పుల్లమ్మలను జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ శనివారం ఘనంగా సన్మానించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో వారికి పూలమాల వేసి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ ప్రతి ఉద్యోగికి ఉద్యోగ విరమణ అనేది సహజమని, ఉద్యోగ విరమణ అనంతరం వారు తమ కుటుంబ సభ్యులతో సుఖంగా జీవించాలని ఆకాంక్షించారు. పోలీస్ శాఖలో విధులు నిర్వహిస్తూ రిటైర్మెంట్ పొందిన వారు సైతం తమ పోలీసు కుటుంబ సభ్యులేనని, వారికి ఎలాంటి సమస్యలు వచ్చినా ఎల్లవేళలా అండగా ఉంటామని అన్నారు. అనంతరం వారికి అందాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు SP Ramulu Naik, SP DSP Ramesh, AO Srinivas, superintendent Shabbir, ఆర్ఐలు సూరప్పనాయుడు, సంతోష్, police అధికారుల సంఘం జిల్లా అధ్యక్షుడు జయరాజు, సోమయ్యతో పాటు పలువురు పోలీస్ సిబ్బంది మరియు ఉద్యోగ విరమణ చేసిన పోలీసుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.